ఇప్పుడు మీరు చూడబోయే వీడియో తుఫాన్ కారణంగా మునిగిన తమిళనాడు. రోడ్లు మునిగే కారణంగా ప్రయాణికులకి ఇబ్బంది. ఇది హార్బర్, ఇది పోర్ట్ ఏరియా. అంటే మన శ్రీకాకుళం జిల్లా మత్స్యకారులు నివసిస్తున్న ప్రాంతం ఇది. ఒకసారి చూడండి వాతావరణం ఎలా ఉందో. ఇవి మన మత్స్యకారులు వేట చేసే బోట్లు ఇవి. ఒకసారిగా చూడండి మంచిగా ఆ అలలు చూడండి. గాలి ప్రభావం ఎక్కువ అవడం వల్ల ఆ బోటు దగ్గర సముద్ర వాతావరణం అతలాకుతలంగా అవుతుంది. చూడండి, ఇది ఎన్ ఫోర్ అనే ఏరియా, అంటే టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. చూడండి ఒకసారి ఆ బోట్లు, ఆ వాతావరణం ఒకసారి బాగా గమనించండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఈరోజు తమిళనాడు అనేది అవడం జరిగింది. ఒకసారి అటు వెళ్ళి చూద్దాం, టూరిస్ట్ ప్లేస్కి వెళ్దాం పదండి ఒకసారి. గాలి చాలా భయంకరంగా ఉంది, అసలు వెళ్ళడానికి కూడా కావట్లేదు అటు. పెద్ద పెద్ద కెరటాలు ఎగుస్తున్నాయి, కెమెరా కూడా సరిపోవట్లేదు. చూడండి ఒకసారి, చాలా భారీ ఎత్తున గాలి వర్షంతో ఈరోజు మనం తమిళనాడు వాతావరణాన్ని గమనించాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారిగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.